నీరజ్ చోప్రా, మిథాలీ రాజ్, సునీల్ ఛెత్రి, గుకేష్ దొమ్మరాజు, మను భాకర్ వీళ్ళంతా తమ తమ ఆటల్లో అద్భుతమైన ప్రదర్శనలతో భారతదేశానికి గర్వకారణమయ్యారు. ఈ గొప్ప ప్లేయర్స్ కి భారతదేశపు prestigious sports award Dhyan Chand Khel Ratna award లభించింది. కానీ ఈ ధ్యాన్ చంద్ ఎవరు? ఆయనకు ఎందుకు అంత ఇంపార్టెన్స్? ఎందుకు ఈ ప్రెస్టీజియస్ అవార్డుని ఆయన పేరు మీద మార్చారు? పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం Amsterdam Olympic stadium Indian hockey team తొలిసారి ఒలింపిక్ ఆడుతుంది. తెలియని దేశాలు, తెలియని టీమ్స్ మరియు వారిలో ఒక్కడు ధ్యాన్ చంద్. కానీ ఎప్పుడైతే తన హాకీ స్టిక్ బాల్ కి టచ్ అయిందో స్టేడియం వాతావరణం మొత్తం మారిపోయేది. డ్రిబ్లింగ్ ఎలా ఉండేది అంటే బాల్ హాకీ స్టిక్ కి అతుక్కున్నట్టు అనిపించేది. తనని అందరూ విజార్డ్ ఆఫ్ హాకీ అని పిలిచేవారు. కానీ ఈ ప్రయాణం అంత సులువు. ఒక సాధారణ కుటుంబంలో పుట్టిన బాలుడు, కలలు కూడా ఎలా కనాలో తెలియని వాడు తన పేరును చరిత్రలో నిలిపాడు. ఇది ఒక లెజెండ్ కథ. ఇది ప్రతి భారతీయుడి హృదయంలో గర్వం నింపే కథ. పంతొమ్మిది వందల ఐదులో అలహాబాద్లో ఒక చిన్న ఇల్లు. ధ్యాన్ చంద్ తండ్రి సోమేశ్వర్ దత్ సింగ్ బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలో సుబేదార్గా పనిచేసేవారు. ఆర్మీ ఉద్యోగం ట్రాన్స్ఫర్స్ కారణంగా ధ్యాన్ కి మూడవ తరగతి మించి చదువు కొనసాగించే అవకాశం దక్కలేదు. తన తండ్రి ఝాన్సీలో ఒక చిన్న ఇల్లు కట్టించుకోవడంతో అక్కడే స్థిరపడ్డాడు. ఈ ఊరు అతని జీవితాన్నే మార్చేసి. ఆ రోజుల్లో కుస్తీ యునైటెడ్ ప్రావిన్స్ లో ప్రసిద్ధి చెందింది కాబట్టి ధ్యాన్ కూడా కుస్తీ ఆడేవాడు. కానీ అంత ఇంట్రెస్ట్ చూపించేవాడు కాదు. అతని తండ్రి సైనికుడిగా క్రమశిక్షణతో ఉండాలి అని నేర్పాడు. పదహారేళ్ల వయసులోనే ధ్యాన్ తన జీవితంలో మొదటి అడుగు ఇండియన్ ఆర్మీలో పెట్టి బ్రాహ్మణ్ రెజిమెంట్ లో సిపాయిగా చేరాడు. ఆ సమయంలో సిపాయి జీతం కేవలం పదకొండు రూపాయలు మాత్రమే. కానీ ఆ జీతం కంటే విలువైనది ఏంటంటే అతని జీవితాన్ని మార్చేసిన హాకీ పరిచయం. తన రెజిమెంట్ సైనికులు ఎక్కువగా హాకీ ఆడటంలోనే గడిపేవారు. అది చూడడం మాత్రమే కాదు, ఆ ఆటలో తను కూడా భాగమైపోవాలని ధ్యాన్ నిర్దేశించుకున్నాడు. హాకీతో ధ్యాన్ కి ఒక ఇన్స్టంట్ కనెక్షన్ ఏర్పడింది. పగలంతా డ్యూటీలో గడిపిన తరువాత రాత్రులు ప్రాక్టీస్ చేసేవాడు. ఆ రోజుల్లో రాత్రిపూట కనపడడానికి ఫ్లడ్ లైట్స్ ఉండేవి కాదు. తను రోజు రాత్రి చంద్రకాంతి వెలుగులో ప్రాక్టీస్ చేసేవాడు. అతనిని చూసి ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోయేవారు. రాత్రి ఆడే ధ్యాన్ని చూసి అందరూ ప్రేమతో చాంద్ అంటే చంద్రుడు అని పిలవడం ప్రారంభించారు. ఆ పేరే అతని జీవితానికి ఒక కొత్త అర్థాన్ని ఇచ్చింది. ఒకరోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండగా అతని ఆట తీరును చూసి మేజర్ బోలా తివారీ ఆశ్చర్యపోయారు. అతని స్టైల్ గమనించి మేజర్ తివారీ ధ్యాన్ కు హాకీని మరింత లోతుగా నేర్పించాలని నిర్ణయించుకున్నారు. ఆ ఆట కేవలం బాల్ లేదా గోల్ కాదు అని మేజర్ తివారీ ధ్యాన్తో అన్నారు. ఇది టీం వర్క్, స్ట్రాటజీతో కూడిన గేమ్ అని చెప్పాడు. అదే క్షణం నుండి ధ్యాన్ హాకీని ఒక ఆటలా, ఒక యుద్ధం వంటి వ్యూహంతో చూడడం ప్రారంభించాడు. రోజు సుబేదార్ బోలే తివారీ తను ఢిల్లీలో జరిగే యాన్యువల్ మిలిటరీ టోర్నమెంట్ లో సెలెక్ట్ అయ్యాడని ధ్యాన్ కు చెప్పాడు. ధ్యాన్ చంద్ జీవితంలో ఇదే పెద్ద మ్యాచ్. అతనికి తెలుసు ఈ మ్యాచ్ చూడడానికి పెద్ద పెద్ద ఆఫీసర్లు వస్తారని, ఇలాంటి ఛాన్స్ మిస్ అయితే మళ్ళీ మళ్ళీ రాదు అని తన బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇవ్వాలని అనుకుంటాడు. దానికోసం ఒక్క రోజు కూడా విడవకుండా ప్రతిరోజు ప్రాక్టీస్ చేసేవాడు. తను అనుకున్న విధంగానే ధ్యాన్ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. ఆ టోర్నమెంట్ తర్వాత రెజిమెంట్ జట్టులో సెంటర్ ఫార్వర్డ్ గా తన స్థానం శాశ్వతంగా స్థిరపడింది. ఒకరోజు క్యాంటీన్ లో భోజనం చేస్తూ ఉండగా Indian hockey team New Zealand tour వెళ్ళబోతుందని విన్నాడు. ఆ వార్త వినగానే ధ్యాన్ చాలా సంతోషపడిపోయాడు. అలానే చాలా ఆందోళనలు కూడా చెందాడు. ఒకవేళ తను టూర్ కి సెలెక్ట్ కాకపోతే ఎలా అని తనలో తానే అనుకున్నాడు. కానీ తన పర్ఫార్మెన్స్ మీద తనకు చాలా నమ్మకం ఉంది. ధ్యాన్ చంద్ కి తన కమాండింగ్ ఆఫీసర్ నుండి ఆఫీస్ కి రమ్మని పిలుపు వచ్చింది. ధ్యాన్ చాలా ఎక్సైట్మెంట్ మరియు భయంతో ఆఫీస్ కి వెళ్లి ఆఫీసర్ కి ఎదురుగా నిల్చున్నాడు. ఆఫీసర్ తన వైపు ఒక్క క్షణం నిశ్శబ్దంగా చూసి న్యూజిలాండ్ టూర్ కి నువ్వు సెలెక్ట్ అయ్యావు అన్నాడు. ఆ మాట వినగానే ధ్యాన్ కి ఆనందంతో కళ్ళలో నీళ్లు తిరిగాయి. ధ్యాన్ టైం వేస్ట్ చేయకుండా టూర్ కోసం ప్యాకింగ్ చేయడం మొదలుపెట్టాడు. కానీ అతని జీతం తక్కువ కావడంతో కొత్త బట్టలు కొనలేకపోవడంతో తను టూర్ లో అయినంత వరకు మిలిటరీ యూనిఫామ్ లోనే ట్రావెల్ చేయాలని నిర్ణయించుకున్నాడు. Nineteen twenty six New Zealand tour లో వాళ్ళు పెద్ద విజయాన్ని సాధించారు. ఇందులో వాళ్ళు వంద కంటే ఎక్కువ గోల్స్ చేసి భారత హాకీ జట్టుకి కొత్త శిఖరాలకు చేర్చారు. టోటల్ గా న్యూజిలాండ్ టూర్ లో ఇరవై ఒక్క మ్యాచ్లు ఆడారు. అందులో పద్దెనిమిది విజయాలు సాధించి రెండు డ్రాగా ముగించి ఒక్క మ్యాచ్ ఓడిపోయారు. వాళ్ళు hundred and ninety two goals సాధించారు. తన అద్భుతమైన ప్రదర్శనకు బదులుగా న్యూజిలాండ్ నుండి తిరిగి రాగానే ధ్యాన్ చంద్ ని లాన్స్ నాయక్ పదవికి ప్రమోట్ చేశారు. IndianHockey federation nineteen twenty eight లో ఆమ్స్టర్డామ్ లో జరగబోయే olympics లో పార్టిసిపేట్ చేయడానికి ధ్యాన్ చంద్ మరియు పన్నెండు ప్లేయర్లని సెలెక్ట్ చేశారు. కానీ ఫండ్స్ లేకపోవడం వల్ల కేవలం పదకొండు ప్లేయర్లని మాత్రమే పంపగలిగారు. అంటే మ్యాచ్ మధ్యలో ఎవరైనా ఇంజూర్డ్ అయితే రీప్లేస్మెంట్ ప్లేయర్ లేనట్టే. ఈ ఇన్సిడెంట్ భారత టీంపై చాలా ప్రెషర్ క్రియేట్ చేసింది. నైన్టీన్ ట్వంటీ ఎయిట్ మార్చ్ పదిన ధ్యాన్ చంద్ మరియు ఆయన జట్టు olympics కు బయలుదేరే సమయంలో వారికి వీడ్కోలు చెప్పడానికి కేవలం ముగ్గురు మాత్రమే వచ్చారు. I H F president Major Burns, vice president C E Newman మరియు journalist S Bhattacharya. Dhyan Chand match performance చూసి అందరూ షాక్ అయ్యారు. ఎస్పెషల్లీ ఆయన డ్రిబ్లింగ్ టెక్నిక్ చూసి అందరూ ఆయనని హాకీ విజర్డ్ అంటే హాకీ మాంత్రికుడు అని పిలవడం స్టార్ట్ చేశారు. ఫైనల్ మ్యాచ్ లో భారతదేశం నెదర్లాండ్ త్రీ జీరో తేడాతో ఓడించింది. తమ తొలి OlympicGold మెడల్ ని గెలుచుకుంది. ఇది ఏషియా దేశంలో సాధించిన తొలి గోల్డ్ మెడల్. కానీ ఇది కేవలం గెలుపు మాత్రమే కాదు, ధ్యాన్ చంద్ తన ఆటతో ప్రతి ఒక్కరి గుండెల్లో ఒక స్థానాన్ని సంపాదించాడు. ఆమ్స్టర్డామ్ స్టేడియం భారత హాకీ చరిత్రలో ఒక ఇంపార్టెంట్ క్షణంగా నిలిచింది. హాకీ అంటే ఇండియా, ఇండియా అంటే ధ్యాన్ చంద్ అని అనేవారు. వెళ్ళేటప్పుడు ఎవరికి గెలుపుపై నమ్మకం లేకపోయినా తిరిగి వచ్చేటప్పుడు భారత జట్టును స్వాగతించడానికి జన సమూహాలు పోర్ట్లో గుమ్మిగూడాయి. తమ దేశ కీర్తిని ప్రపంచానికి చాటిన ఆ జట్టును జనం ఆదరించి ధ్యాన్ చంద్ మరియు ఆయన టీం చేసిన ఈ ఘనత భారతీయ క్రీడా చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతుంది. అలాగే నైన్టీన్ థర్టీ టూలో లాస్ ఏంజల్స్ లో కూడా రెండవసారి ఇండియా గెలిచింది. ఈ మ్యాచ్ గెలిచిన తర్వాత ధ్యాన్ చంద్ ని నాయక్ గా ప్రమోట్ చేశారు. Nineteen thirty six Berlin Olympics లో భారత జట్టుపై అంచనాలు అత్యధికంగా ఉన్నాయి. వరుసగా రెండు olympics లో బంగారం గెలిచిన తరువాత మూడవసారి కూడా గెలవాలన్న ఒత్తిడి జట్టుపై ఉంది. ఈ olympics లో ధ్యాన్ చంద్ జట్టుకి కెప్టెన్ గా వ్యవహరించారు. ఇండియన్ టీం తన మొదటి మ్యాచ్ హంగేరియాపై ఫోర్ జీరో తేడాతో గెలిచి విజయవంతంగా ప్రారంభించింది. తర్వాత జరిగిన మ్యాచ్ లో కూడా అద్భుత ప్రదర్శన కనబర్చి సెమీఫైనల్స్ కి చేరుకుంది. సెమీఫైనల్స్ లో ఫ్రాన్స్ పై టెన్ జీరో తేడాతో ఓడించి ఫైనల్స్ లో ప్రవేశించింది. ఫైనల్స్ లో ఇండియా జర్మనీతో తలపడింది. ఈ మ్యాచ్ ను చూడడానికి నాజీ నాయకుడు హిట్లర్ కూడా వచ్చాడు. ధ్యాన్ చంద్ ఈ మ్యాచ్ లో మూడు గోల్స్ చేసి భారత జట్టుని ఎయిట్ వన్ తేడాతో విజయానికి నడిపించాడు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ లో స్వాతంత్రం తర్వాత ధ్యాన్ చంద్ కి భారత సైన్యంలో కెప్టెన్ గా ప్రమోషన్ ఇచ్చారు. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ లో భారత ప్రభుత్వం ఆయనను పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. అదే ఇయర్ లో ఆయనను ఆర్మీ మేజర్ గా కూడా ప్రమోట్ చేశారు. ఆయన జన్మదినం ఆగస్ట్ ట్వంటీ నైన్ ని భారతదేశం నేషనల్ స్పోర్ట్స్ డేగా జరుపుకుంటుంది. రీసెంట్ గా బీజేపీ ప్రభుత్వం రాజీవ్ గాంధీ ఖేల్ రత్న అవార్డును ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డుగా మార్చింది.